உமது திருவிழா நிறைவேறுக.
எங்கள் அன்றாட உணவை இன்று எங்களுக்கு தாரும். எங்களுக்கு எதிராக குற்றம் செய்வோரை நாங்கள் மன்னிப்பது போல எங்கள் குற்றங்களை மன்னி.
Hi friends, good morning to Kanyakumari. ఇప్పుడు టైం అయితే 5:30 అయితే అయ్యింది. మామూలుగా గూగుల్ అయితే 6:11 కల్లా సన్ రైజ్ అని చూపిస్తున్నారు. ఇప్పుడు మేమిద్దరం కలిపి ఇప్పుడు సన్ పాయింట్ అయితే వెళ్తున్నాం. అరే మచ్చా, ఎలా ఉందిరా feeling?
Hi friends, good morning. Feeling అయితే చాలా బెటర్. ఇప్పుడు సన్ రైజ్ వస్తుంది, దాని గురించి వెయిట్ చేస్తున్నాం అన్నమాట. అందుకని లేచి వచ్చేసాం కూడా.
వీళ్ళంతా కూడా సన్ రైజ్ చూడడానికి వెళ్తున్న వాళ్ళే. ఎరా మచ్చా, వాడు భారతదేశపు జెండా పట్టుకున్నాడు. ఊపుదాం ఇక్కడ మన భారతదేశపు జెండా. జనాలు అయితే చూడండి తండోప తండోపలుగా వెళ్తున్నారు. ముందు మనం వెళ్ళిపోయి కెమెరాలు అవి సెట్ చేసేవాళ్ళే. అమ్మ చాలా జనం ఉన్నారు, ఒకసారి చూడండి. అమ్మా అమ్మ 5:30కి ఎంతమంది ఉన్నారు. ఇంకా మేము అనుకున్నాం, మేము ఫస్ట్ వచ్చేసాం అనుకున్నాం. జనాలు చూడండి ఎలా ఉన్నారు. ఈ జనాల తర్వాత చూపిస్తాం. ఫస్ట్ మనం ఎక్కడ కెమెరా సెట్ చేయాలి. అమ్మా చూడండి ఎలా ఉన్నారు. వీళ్ళంతా కూడా సూర్యుని చూడడానికి వచ్చారు. మచ్చా అదేనంటారు పాయింట్,
అదే ఎగ్జాక్ట్గా ఆల్రెడీ సగం రైజ్ అయిపోయింది.
పాయింట్ ఇంకా ఏదో టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇంకా అదే లాస్ట్ అనమాట. ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్ళడానికి ఎంతో ఛార్జ్ తీసుకుంటారో అక్కడికి వెళ్ళి దర్శించుకుంటే ఇంక ఇక్కడితో లాస్ట్ మన ఇండియా. మూడు సముద్రాల కలయిక అంటారు ఇక్కడ త్రివేణి. చూడండి ఎంతమంది చూడడానికి వచ్చారు ఎర్లీ మార్నింగ్. ఇంకా వచ్చేవాళ్ళు వస్తానే ఉంటున్నారు. ఇంకా సార్ ఇక్కడ కూడా చూద్దాం, మనకి సూర్యుడిని క్లారిటీగా తీసేవాళ్ళే. అక్కడ అంత జనం ఉంటే ఇక్కడ కూడా చాలా మంది జనం ఉన్నారు. ఇదంతా కూడా ఒక పాయింటే. గోవాలు అమ్ముతున్నారు. అమ్మా చూడండి ఇక్కడ కూడా ఎంతమంది ఉన్నారు. అమ్మా అటుపక్క చూడండి ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చి చూడండి ఫ్రెండ్స్. సూర్యుని చూడడానికి ఎంతమంది వచ్చారు కదంతా జనం అయితే ఉన్నారు. మనకు సూర్యుడు వచ్చే ప్లేస్ ఇది. ఎక్కడన్నా కెమెరా అయితే సెట్ చేయాలి అన్న, మేము వీడియో తీయాలన్న దాని గురించి, సన్ రైజ్ వీడియో తీయాలి.
ఇలా రాడు సూర్యుడు రాడు.
రాడా? ఏ
ఇది మొబ్బ సరే అక్కడ వస్తా నా రోడ్ లైటింగ్లా రావాలా, లేదు రావు. ఈ సైడ్ రావు. అది లైట్ చిన్న లైటింగ్ అక్కడ వస్తాయన్నా సరే రావు, కనపడవు. నీకు వానం రావు.
Okay okay.
వచ్చితే 6 o'clock అప్పుడే వచ్చిందా. అలా సూర్యులు పేస్తాను, నీట్గా పేస్తాను. ఇట్లా సూర్యుడు.
సూర్యుడు అక్కడ ఆ షిప్ని చూసారా? ఆ షిప్ దగ్గర ఒక చిన్న లైట్ అయితే వెలుగుతుంది చూసారా? అది పాయింట్ అంట. అక్కడి నుంచే వస్తాడంట సూర్యుడు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మబ్బులు మబ్బులుగా ఉంది. ఇక్కడ ఈ ఫోటో తీసే అతనేమో సూర్యుడు రాడు, మొత్తం మబ్బులు మబ్బులుగా ఉన్నాయి, సూర్యుడు రాడు, ఈ పడకు వచ్చేవాడైతే అలా ఉండదు అనేసి అంటున్నాడు అనమాట. ఇవన్నీ ఇంక ఇక్కడ టెంపులే, కన్యాకుమారి టెంపుల్ ఇదే లాస్ట్ కదా. సూర్యుని చూడడానికి ఎంతమంది వచ్చారు చూడండి. ఆల్రెడీ టైం కూడా అయిపోయింది. సూర్యుడు మేఘాలతో ఉన్నాడు, మా వాడు జెండా పట్టుకుని ఉన్నాడు. అది పాయింట్. కాకపోతే సూర్యుడు మనకు దెబ్బేసేటట్టుండి ఈరోజు.
సూర్యుడు సూర్యుడు ఏడన్నావు అయ్యా? సూర్యుడు దెబ్బేసాడు. అంటే బాగా మేఘాలుగా ఉండాలండి, ఇంకా వర్షం కూడా పడేటట్టు ఉంది. ఆల్రెడీ మార్నింగ్ ఇక్కడ వర్షం కూడా పడినట్టుంది, చినుకులుగా మొత్తం నేల అంతా తడిసినట్టుంది. కొబ్బరి బొండాలు, ఇక్కడ పోలీసు వారు కూడా ఉన్నారు, ఏదన్నా అయితే మన వెంటనే కాపాడడానికి. గవ్వలు, బ్యాగులు, ఫాస్టాగ్ బ్యాగులు వేరే, బ్యాగులేమో నార్మల్. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఈ గవ్వ మీద వినాయకుడి బొమ్మ అయితే ఉంది. ఇలా గవ్వ మీద ఒక్కొక్క డిజైన్ అయితే ఉందన్నమాట. చూడండి ఈ గవ్వ సూపర్ ఉంది. ఈ గవ్వ అయితే వినాయకుడు ఉండి ఇలా గవ్వ అన్నమాట. ఇక్కడ చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి, చిన్న చిన్న టెంపుల్స్. గవ్వల మీద పేర్లు రాస్తున్నారు ఇక్కడ. ఇలా విక్కీ అని. ఇది వినాయకుడి టెంపుల్. వాళ్ళు ఊదేటప్పుడు బాగా ఊదుతారు, మనం ఊదితే రాదు. ఎలా ఊదాలని చెప్తాను చూడు. అన్నట్టు ట్రై చేస్తున్నా చూడు. అన్న ఊదితేనే సౌండ్ వచ్చింది, అమ్మేవాడు ఊదితేనేమో సౌండ్ అని వచ్చింది. అక్క ఎన్నాక
முடிச்சிடலாம். வாப்பா சாம்சங்.
శాంసంగ్ వెంకీగాడు గోప్రో తోటి ఏదో ప్రయోగాలు చేస్తున్నాడు. సూర్యుడు వచ్చాడు రా, నువ్వు కెమెరా అలా లేవో, సూర్యుడు వచ్చాడు.
అదే సూర్యుడు రావడం. అక్కడ లాస్ట్లో చూడండి, లాస్ట్లో కూడా ఉన్నారు జనాలు. అడిగే ఏదన్నా ఒకటరా. సూర్యుడే గొడుగు పట్టి లల్లా. చూడండి, ఇవన్నీ తిరగాలి కానీ బోల్డ్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇదంతా టెంపుల్స్, ఇవన్నీ మార్కెటింగ్ చాలా ఉన్నాయి. కన్యాకుమారి. Welcome to Kanyakumari. Final అయితే కన్యాకుమారికి అయితే వచ్చేసాం. బ్యూటిఫుల్ వ్యూ అయితే ఉంది. ఈ పక్కన చూసుకుంటే అన్ని టెంపుల్సే. మన ఇండియాకి ఇంకా లాస్ట్ అన్నమాట. ఇంకా అది మన లాస్ట్ లాస్ట్ భూమి అదే. ఇంకా ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి 8 గంటలకి అయితే బోట్లు ఉన్నాయి. 8 గంటలకు ఓపెన్ చేస్తారంట. 100 రూపీస్ అంటున్నారు ఛార్జెస్. చూడాలి, వీలుంటే కనుక అక్కడికి వెళ్దాము, లేదంటే ఇది వ్యూ ఓవరాల్గా వ్యూ అయితే ఇలా ఉంటుంది. టైం ల్యాప్స్ అయితే ఇప్పుడు ఒకసారి చూడండి. పూర్తి సరౌండింగ్ మొత్తం మీకు ఎలా ఉంటుంది అనేది కూడా టైం ల్యాప్స్లో ఒకసారి చూపించేస్తా.
మమ్మల్ని పొద్దుట ఒక ఇంటర్నేషనల్ వీడియోగ్రాఫర్ ఫోటో తీసాడు. ఎరా ఎలా తీసాడు రా, నన్ను అయితే దోశలాట అన్నాడు, సూర్యుని తీసుకొచ్చి పెట్టేస్తాను అన్నాడు.
ఇలా పెట్టాలంట, ఇలా పెడితే సూర్యుని తెచ్చి పెట్టేస్తాడు అంటున్నాడు. అది పెద్ద కామెడీ జరిగిపోయింది పొద్దున్న.
అది ఎదురేగో
ఏదో స్లిప్ రాసి ఇచ్చాడు.
స్లిప్ రాయిచ్చాడు. 100 రూపాయలు ఒక ఫోటోకి. నేను ఫోటో, ఏడో ఫోటో, మీ ఇద్దరం కలిసిందో ఫోటో, 3 ఫోటోలు అయితే దిగాం. పదరా వెళ్దాం మచ్చా. స్టూడియో అంటే చూడండి ఎలా ఉందో. నేనైతే ఇంకా జెండా వేసి వెళ్ళిపోతున్నాను. ఇంకా ఇదే స్టూడియో. ఈ సందు సందుల్లో కూడా ఇంకా ఉన్నాయంటే ఇది గ్రేట్ మరి. ట్రెడిషనల్గా ఉన్న భలే ఉన్నాయి. ఇదే మన ఇంటర్నేషనల్ ఫోటో. అన్న బిల్ ఇచ్చారా? సూర్యుని పెట్టానన్న, మాకు త్వరగా సూర్యుని పెట్టి ఇచ్చానన్న. డ్రెస్సులు బాగున్నాయి. వాడు ఫోటోలు తెస్తున్నాడా? ఏరా మచ్చా ఫోటోలు ఏరా? వాడి ఏంట్రా మన వెనకాల సూర్యుడు ఎప్పుడు వచ్చాడు రా? ఇది ఒరిజినలే కానీ, జెండా ఒరిజినల్ కానీ వెనకాల సూర్యుడు లేడు ఫ్రెండ్స్. ఇది మొత్తానికి అంతా గ్రాఫిక్స్ పెట్టేసాడు. ఫేస్లు మనయే, బ్యాక్గ్రౌండ్ మొత్తం మార్చాడు. ఓకే ఓకే
ఇది కొలాడా ఫోటోగ్రఫర్
సరే కదా, మీకు లేని కూడా ఉన్నట్టుగా పెట్టేస్తారు, ఏం టెన్షన్ ఏం పడవసరం లేదు. ఇక్కడ చాలామంది ఇంటర్నేషనల్ ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు. అది మామూలే లేదు.
మామూలుగా లేదు.
వెళ్ళిపోదాం ఇంటర్ మచ్చంగా.
అక్కడ దాకా చెప్పు.
ఇంకా వాటర్ ఎక్కువ వచ్చేస్తున్నట్టుంది, అందుకని పోలీస్ వాళ్ళు కూడా వచ్చేయమంటున్నారు. వీళ్ళంతా స్నానాలు చేసే వాళ్ళే, వీళ్ళు కూడా వచ్చేస్తున్నారు. ఇంక ఇదంతా ఖాళీ అయిపోయింది, మ్యాక్సిమం చాలామంది వెళ్ళిపోయారు. ఈరోజు అయితే సూర్యుడు కింద నుంచి కనిపిస్తారని కూడా డిసప్పాయింట్ అయ్యాము. సరే మధ్య ఏం చెప్పాలనుకున్నా మన సబ్స్క్రైబర్స్కి, ఎలా ఉంది ప్లేసు?
ప్లేస్ అంతా చాలా బాగుంది ఫ్రెండ్స్, మామూలుగా అయితే లేదు. మొత్తం అయితే సూర్యుడు అయితే వచ్చాడు, పర్వాలేదు. జనాలు అయితే అసలు ఖాళీ లేదు అసలు.
మార్నింగ్ చాలా ఉన్నా,
మార్నింగ్ అయితే 5:30కి అసలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. చాలా చాలా రష్గా ఉందన్నమాట. ఇప్పుడే అందరూ టెంపుల్స్కి వాటికి వెళ్తున్నారు.
ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి, చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉన్నాయి.
చిన్న చిన్న టెంపుల్స్ అన్ని చాలా ఉన్నాయి ఇక్కడ. మొత్తం అంతా చూడడానికి చాలా బాగుంది ఇక్కడ అంతా. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు జనాలు అందరూ, మామూలుగా లేదు. వేరే వేరే స్టేట్ల నుంచి ఉంటున్నారు అందరూ. తెలుగు వాళ్ళు ఎవరైనా కనబడతారని చూసాం కానీ ఎవరు కనబడలేదు.
ఎవరు కనిపించలేదు. అంటే తెలుగు మాట్లాడతారో అంత ఉండదు అనమాట. ఎవరొకరు ఆటో వాళ్ళు కానీ ఎవరొకరు మాట్లాడుతూ ఉంటారు.
సో ఇదండి
ఫ్రెండ్స్, ఇలా ఉంది కన్యాకుమారి అయితే.
లాస్ట్ మన ఇండియాకి ఇదే లాస్ట్, ఇంకా లాస్ట్ విలేజ్,
ఇదే లాస్ట్, ఇంకా అది వెనక అక్కడ లాస్ట్ ఇంక అంతా మొత్తం అంతా.
లాస్ట్ భూమి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Likes and share, సబ్స్క్రైబ్.
ఎవరైనా ఉంటే వచ్చి కన్యాకుమారి విజిట్ చేస్తే బాగుంటుంది. చాలా చాలా అయితే బాగుంది మొత్తం జర్నీ మొత్తం అంతా సూపర్గా ఉంది.
బాగుంటుంది మరి. మీరు కన్యాకుమారికి రాగానే ఎంట్రన్స్ అయితే అటు నుంచి ఉంటుంది. ఇంకా అటు నుంచి అయితే ఓవరాల్ లుక్ అయితే చూసండి, ఇదన్నమాట. ఇంకా మీకు రాగానే సముద్రం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. మనం రాగానే మన ఫేస్కి అయితే ఆ స్టాచ్యూ అయితే కనిపిస్తూ ఉంటుంది. అది స్వామి వివేకానంద అనే టెంపుల్ అని చెప్తున్నారు. అది శ్రీ కంచి కామకోటి పీఠం అనేసి అంటున్నారు. ఇవన్నీ కూడా టెంపుల్స్ చాలా ఉన్నాయి. సో ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే రండి, విజిట్ చేయండి, చాలా బాగుంది. కన్యాకుమారిలో మార్నింగ్ టైం హోటల్కి అయితే వచ్చాము. ఇక్కడ అన్నీ ఉంటున్నాయి. పూరి మచ్చా గారుతున్నామంటరా, ఎలా ఉందరా?
మాటలు లేవు.
మాట్లాడుకోవడం లేదు. నేనైతే పూరి ఆర్డర్ ఇచ్చాను. ఏంట్రా ఎలా ఉన్నాయి చిన్నగానా? ఆహా, భైరవ్ గారిని అయితే శుభ్రంగా సోపెట్టి మరీ స్నానం చేయించేతండ. శుభ్రంగా స్నానం చేయించేస్తున్నాం, ఆడి హ్యాపీ. బండిని అయితే కన్యాకుమారి నుంచి ఢిల్లీకి పార్సల్ చేసేస్తున్నాం ఇంకా. ఎందుకంటే ఈ బండి అంత లాంగ్ వెళ్తలేదు కదా, అంటే గమ్ముని 150 కిలోమీటర్లకు ఒకసారి ఆపాల్సి వస్తుంది. సో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన బండి అయితే ప్రస్తుతానికి కాశ్మీర్ కన్యాకుమారి టు ఢిల్లీ. బండి అయితే పార్సల్ ఇచ్చేసాం. అరే మచ్చా, ఇప్పుడు తెలుస్తుంది ఏంట్రా బండి విలువ?
మచ్చా
ఏమో బండి ఉంటే జమ్మంటే తీసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు బండి పార్సల్ ఇచ్చాము రైల్వే స్టేషన్లో, నడుచుకుంటూ వెళ్తున్నాం ఇంకా రూమ్ దగ్గరికి. సాయంత్రం మళ్ళీ ఒక ఆటో పురమాయించుకుండి ఇంకా లగేజ్ అంతా తీసుకుండి అప్పుడు ఇక్కడికి రావాలి రైల్వే స్టేషన్కి. కన్యాకుమారిలోను ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతే సముద్రమే. ఇంకా ఇక్కడ చూడండి సందులు అయితే ఇలా ఉంటాయి. అవతల పక్కన అవతల పక్కన కొట్లు ఉంటాయి. మనకి ఏం కావాలన్నా సరే ఇక్కడ దొరికేస్తాయి. అన్ని సమస్తం కూడా ఇక్కడ దొరికేస్తాయి.
ఏంటది?
కన్యాకుమారిలో ఇలాంటి 2 సోడాలు 70 రూపాయలు. మా వాడి కళ్ళు చెదిరిపోని. ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి. ఇక్కడ మొత్తం అంతా తమిళే, అక్కడక్కడ కొంచెం హిందీ కూడా అర్థమవుతుంది వీళ్ళకి. కన్యాకుమారిలోనూ ఫుడ్గా కొంచెం రేట్ ఎక్కువ అనమాట. ఇక్కడ చేపలు ఉన్నాయి కదా, చేపలు మా వాడు బేరం ఆడుతున్నాడు. ఇక చేపలు చూసారా, ఈ చేపలు ఇది ఒక చేప వచ్చి 250 అంట. కన్యాకుమారిలోనూ శనివారం ఆదివారం బాగా రద్దీగా ఉంటుంది, ఫ్లోటింగ్ బాగుంటుంది, జనం ఎక్కువ వస్తారు, రూములు కూడా రేట్లు ఎక్కువ. ఇప్పుడు మేము తీసుకున్న సింగిల్ రూము 700 రూపాయలు. పెద్ద బెడ్, ఒక ఇద్దరు పడుకోవచ్చు ఆరామ్సే. బాగుంది రూమ్ కూడాను. ఏదిరా మా వాడు పెద్ద చేపనే పట్టాడు. ఎంతంట్రా?
250.
250 చేసిన ఫ్రై 250. ఇక్కడ రావడానికి ఖర్చు తక్కువే కానీ ఇక్కడ భోజనం కానీ ఇక్కడ రూమ్ మెయింటెనెన్స్ కానీ ఇవి కానీ కొంచెం రేట్ ఎక్కువ.
సోడా ఒక సోడా వచ్చి 35 రూపాయలు.
ఏంట్రా? 35 రూపాయలు
మామూలుగా లేదు. రెండు సోడాలు కలిపి 70 రూపాయలు.
అది కుర్రబాడు అయిపోయింది మా వాడికి, దెబ్బకి తేనుపు వచ్చేసింది.
పొద్దున కొబ్బరి బొండం తాగాము, అది 50 రూపాయలు. అది ఇద్దరు ముగ్గురు తాగి అన్ని నీళ్ళు ఉన్నాయి అందులో అయితే.
అది 50 రూపాయలు. చాలా బాగుంది అది.
అలా ఉంది ఫ్రెండ్స్.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇంక వెళ్ళాలి ఫ్రెండ్స్, బండి ఇచ్చేసాం ఫ్రెండ్స్,
బండి ఇచ్చేసాం, ఇంకా అయిపోయింది. ఇంకా ఇంకా ఎవరినొకళ్ళు అందుకుంటే వెళ్ళిపోవడమే.
నడుచుకుంటూ వెళ్తున్నాం. వేసాను అదే మేము ఆర్డర్ పెట్టిన చేప.
నూనె పడిపోద్ది దూరంగా ఉంది కదా. నూనె చూసుకో, ఇంకా ఎగరదులే నూనె.
అవి ఆల్రెడీ మసాలా అవి పెట్టారన్నమాట. మనం రేట్ ఫిక్స్ చేసుకున్న తర్వాత అది మనం కన్ఫర్మ్ చేసి తీసుకుంటే ఇలాగా ఫ్రై అయితే చేస్తున్నారు.
கொஞ்சம் மீன் எவ்வளவு?
నా బాబు మేము అది ఆర్డర్ చేసుకున్నాం అమ్మా, మాది అడుగుతున్నారు ఇక్కడ. మా వాడు కళ్ళు తిరిగేస్తున్నాడు, ఆడిని బుర్ర తినేస్తున్నాడు. ఆ చేప ఉందా ఈ చేప ఉందా, అయ్యా అది.
మా రూమ్లో వచ్చి బెస్ట్ వ్యూ ఏదంటే ఇదే, సముద్రం కనిపిస్తుంది అక్కడి నుంచే. అదంతా సముద్రమే. నిన్న నైట్ వచ్చి ఇక్కడే ఉన్నాము. రూమ్ వచ్చి 700 అయితే పడ్డది. బాగుంది, రూమ్ కూడా బాగుంది. పేరు వచ్చి హోటల్ ప్లస్, బాగుంది. ఇక్కడే ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ అన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. ఇప్పుడు చెక్అవుట్ చేసాము. సాయంత్రం 7 గంటలకైతే ట్రైన్ అయితే ఉంది. బండి అయితే ఆల్రెడీ ముందుగానే ఇచ్చేసాము. చూడాలి ఇంకా. అంటే ఇప్పుడు బండితో వెళ్ళొచ్చు కానీ నాకెందుకో డౌట్ కొడుతుంది, అంత లాంగ్ అంత బండి తట్టుకోలేదేమో అని. చూడాలి. ప్రతి 100 కిలోమీటర్లకు ఒకసారి ఆగాలంటే కష్టమే. తర్వాత ఇంకా బండి కూడా నాకు ఎందుకు డౌట్ కొడుతుంది, ఇంకా అందుకని ట్రైన్కి వేసాం. ఇంకా డైరెక్ట్గా ఢిల్లీ వెళ్ళి ఇంక అక్కడ బండి తీసుకోవడం. Let's go.
ఇక్కడ నుంచి మనం రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం అన్నమాట. అయిపోయింది ఫ్రెండ్స్, కన్యాకుమారి ట్రిప్ అయిపోయింది ఎక్కడితో. రేపు ట్రైన్లో కలుసుకుందాం మనం.
చెప్పరా నువ్వేమనుకుంటున్నావు చెప్పే. ఇదే
హాయ్ ఫ్రెండ్స్, కన్యాకుమారి రైల్వే స్టేషన్కి వస్తాం.
ఇదే కన్యాకుమారి రైల్వే స్టేషన్. ఇప్పుడే మేము కన్యాకుమారిలో ఒక అన్నయ్యని కలిసాము, రైటర్ సునీల్. ఈ అన్నయ్య చాలా గ్రేట్, సైకిల్ తొక్కుతూ ఆల్ ఓవర్ ఇండియా తొక్కుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ కన్యాకుమారిలో అయితే ఉన్నారు. మేమంతా కలిసాము. సో వాళ్ళ ఫ్రెండ్స్ ఇలాగనమాట. మన వెంకీ కూడా కలిసాడు. ఆయన thank you అన్న, thank you, all the best అన్న. మీరు నిజంగా సైకిల్ రైడింగ్ అనేది చాలా great. Thank you, thank you so much. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
నేను హైదరాబాద్ వెళ్తున్నా. హైదరాబాద్ నుంచి నెక్స్ట్ వచ్చేసి నాది మహారాష్ట్ర ప్లాన్ ఉంది. Maharashtra to Gujarat, Gujarat to Punjab, Punjab to Delhi, Delhi to Jammu Kashmir.
అబ్బా, ఇవన్నీ కూడా అన్న సైకిల్ మీద వెళ్తున్నాడు. అయితే చాలా గ్రేట్. ఒకసారి అన్నయ్య ఛానల్ లింక్ కూడా కింద పెడతాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అన్నయ్యని ఫాలో చేయండి.
Thank you, thank you so much.
Okay సరే మంచిగా ఎలా ఉంది? రకరకాలుగా ఉందా?